Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఒక సండే రోజు అనమాట. కానీ ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది. వీడియో ఎడిట్ చేయడానికి కానీ అప్లోడ్ చేయడానికి కానీ టైం లేదు, అలాగే ఇంట్రెస్ట్ కూడా రాలేదన్నమాట. మరి ఎందుకో తెలియదు, మేబీ ఏదైనా కావచ్చు. అంటే వీడియోస్ కంటిన్యూ అప్లోడ్ చేస్తున్నా కానీ ఏమీ అంత వ్యూ లేకపోకడ పోవడం వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంట్లో అంటే ఇదివరకు అయితే అత్తయ్య వాళ్ళందరూ ఉన్నారు అన్నీ చేసి పెట్టడానికి, బట్ ఇప్పుడు అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి సో అదైనా కూడా కావచ్చు. వీడియో ఎడిట్ చేయడానికి, తంబ్నైల్ డిజైన్ చేయడానికి, వీటన్నిటికీ కూడా నాకు అంత టైం సరిపోవట్లేదు అనమాట. ఓకే, టైం సరిపోయి ఎప్పుడైనా రిలాక్స్గా కూర్చున్నప్పుడు ఎడిట్ చేసుకుందాము అని అంటే ఆ టైంలో మూడ్ రావట్లేదు ఎడిట్ చేసేదానికి. సో ఈ వీడియోస్ అవన్నీ కూడా ఎడిట్ చేయాలంటే కొంచెం ప్లెజెంట్గా ఉండి మంచిగా ఉండి ఎడిట్ చేయాలన్నమాట. సో ఏదన్నా టైం దొరికితే కొంచెం సేపు కూర్చుందాం అనే ఇది వస్తుందన్నమాట. ఎందుకంటే అన్నీ కూడా నేనే చేసుకోవాలి కదా. సో త్రీ ఇయర్స్ బాబుతో ఇవన్నీ కూడా అంటే కష్టమైపోతుంది. ఇంట్లో కూడా తనని చూసుకోవాలి, ఫుడ్ ప్రిపేర్ చేయాలి. మెయిన్ టాస్క్ పిల్లలకి అన్నం పెట్టడం అంటే చాలా మెయిన్ టాస్క్ అనమాట అదైతే. సో త్రీ ఇయర్స్ పిల్లలు ఉన్న వాళ్ళందరికీ కూడా బాగా తెలిసిద్ది ఈ విషయము. సో వాళ్ళైతే వెంటనే ఫుడ్ అయితే తినేరనమాట. నేనైతే ఖచ్చితంగా ఒక టూ అవర్స్ మా బాబుతో స్పెండ్ చేయాల్సి వస్తుంది ఓన్లీ ఫుడ్ పెట్టడానికి మాత్రమే. టూ కంటే ఎక్కువ కూడా అవ్వచ్చు, టూ త్రీ అవర్స్ కూడా అవ్వచ్చు అనమాట. సో అలా ఉంటుంది నాకు డైలీ రొటీన్. అప్పుడప్పుడు ఎడిట్ చేసుకున్నవన్నీ కూడా అంటే ఒకే రోజు ఎడిట్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా ఎడిట్ చేసుకున్నప్పుడు నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తూ వచ్చాను అనమాట ఇక్కడ వరకు, అంటే ఇప్పుడు ఇప్పటి వీడియోస్ వరకు కూడాను. సో మా బాబు చూడండి క్యాప్ పెట్టుకొని ఎలా చూస్తున్నాడో. సో తనకు వచ్చేసి మనకి కార్ ఎదురుగా అయితే చైర్ పెట్టారనమాట. ఆ చైర్ ఆ మొత్తం రోడ్ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. సో చక్కగా కూర్చొని చూస్తున్నాడు అనమాట. సో ఇంకా మన పాయింట్లోకి వచ్చేస్తే అదనమాట. అందువల్ల నేను వీడియోస్ అవి కూడా కరెక్ట్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంకా నుంచి లేదు, ఇది కూడా ఒక వర్క్ అన్నట్టు నేను వీడియోస్ అవి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ నాకు ఎందుకో అందరు చాలామంది మామూలుగా యూట్యూబర్స్ని వాళ్ళని చూసినప్పుడు మంచి మంచిగా వీడియోస్ తీసేస్తున్నారు. ఇంట్లో కూడా నార్మల్గా అంటే ఇప్పుడు వీడియో పద్దాక వీడియో పట్టుకొని తిరగాలంటే అది కష్టమైపోద్ది అనమాట, ఫోన్ పట్టుకొని తిరగాలంటే వీడియో కోసం. సో మనం ఒక అరగంట చేసే పని ఒక గంట అవుతుంది అనమాట వీడియో కూడా పెట్టి చెయ్యాలి అని అంటే. సో అందువల్ల నాకు సెట్ అవ్వట్లేదు అనమాట ఫస్ట్ ఎలాగా చెయ్యాలి ఏంటి అనేది. సో ఇంకా నేను బాగా దీని గురించి లెర్న్ చేయాలనుకుంటా, దీని గురించి నేను కూడా నేర్చుకోవాలి. ఈ వీడియోస్ అవన్నీ కూడా ఏ టైమింగ్స్లో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది నేను కూడా నేర్చుకోవాలన్నమాట. సో కొంచెం పిల్లలున్న ఇల్లు అయితే కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది కాబట్టి ఇట్లాగా వీడియో తీస్తే చూసే వాళ్ళు ఏమనుకుంటారో అనే ఫీలింగ్ కూడా ఉంటుంది అనమాట. సో ఆ టైంలో మనకి వీడియో తీయాలి అనే ఇంట్రెస్ట్ వచ్చినా కానీ చూస్తే ఏమనుకుంటారు ఇలా ఉంది అని చెప్పేసి అనే ఇది ఉంటుంది అనమాట. సో ఇవన్నిటి కారణాల వల్ల ఇట్లా అయిపోతుంది. సో ఇంకా ఈ టాపిక్ పక్కన పెట్టేస్తే, మేమైతే ఇది వచ్చేసి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మూవీకి వచ్చామన్నమాట. సో సలార్ మూవీకి వచ్చాము. బట్ మేము వచ్చిన మూవీ అయితే హాయ్ నాన్న అని చెప్పేసి అనుకొని వచ్చామన్నమాట. బట్ అక్కడికి వచ్చిన తర్వాత ఏదో రీజన్స్ గుర్తులేదన్నమాట, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది. సో నాకు అంతగా గుర్తులేదన్నమాట. సో దానివల్ల సలార్ మూవీకి వెళ్ళాల్సి వచ్చిందనమాట. మామూలుగా అయితే హాయ్ నాన్న అని చెప్పేసి అనుకొని మేము ఈ మూవీకి వచ్చాము. బట్ ఇలాగ చేంజ్ అయిపోయింది అనమాట మూవీ అయితే. సో ఇంకా మూవీకి వచ్చేసాము. లోపలికి వచ్చేసి టికెట్స్ తీసుకుంటారనమాట ఇప్పుడు. సో ఇది వచ్చేసి నేను, బావ, గున్ను, అలాగే బావ వాళ్ళ ఫ్రెండ్ సాయి అనే అబ్బాయి, అలాగే సాయి వాళ్ళ రూమ్మేట్ ఒక అన్న అనమాట. సో మేమందరం కలిసి ఈ మూవీకి అయితే వచ్చాము. సో ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి మనం మూవీ టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మూవీ అంటే కంటిన్యూగా మన మూవీస్ కానీ వేరే ఇంగ్లీష్ మూవీస్ కానీ ఏదైనా కానీ ఏ లాంగ్వేజ్ మూవీ అయినా చూడాలి అని అంటే నార్మల్గా ఇక్కడ ఎక్కువ మూవీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే పాస్ ఉంటుంది అనమాట, మూవీ పాస్. అది పెట్టుకొని తీసుకున్నారంటే హండ్రెడ్ డాలర్స్ ఏమో ఉంటుంది. అది పెట్టి తీసుకున్నారంటే మనం కంటిన్యూగా మూవీస్ వెళ్తూనే ఉండొచ్చు అనమాట. సో టికెట్ ఏం లేకుండగానే. బట్ మాకైతే మూవీ పాస్ అట్లా ఏం లేదు, మేము టికెట్ పెట్టుకునే వెళ్ళాలి. సో ఇంకైతే తీసేసుకున్నారు, టికెట్ తీసేసుకున్నారు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మా వాడైతే లోపలికి రాలేదన్నమాట. ఇంకొకటి మాకైతే పెద్ద యుద్ధము, ఇది వచ్చేసి సెకండ్ మూవీ అనమాట. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మా ఫ్యామిలీతో ఆది పురుష్ మూవీకి వెళ్ళాం కదా. సో అది తన ఫస్ట్ మూవీ. కానీ ఒక హాఫ్ మూవీ చూసేసి అత్తయ్యని మామయ్యని ఇద్దరిని కూడా బయటికి లాక్కొని వచ్చేసాడు అనమాట గున్ను. సో ఇది వచ్చేసి సెకండ్ మూవీ, ఫ్యామిలీ అంతా ఉన్నారు అప్పుడైతే. సో అంత ఇబ్బంది అనిపించలేదు. బట్ ఇప్పుడు నేను బావానే ఉన్నాం కాబట్టి మరి వాటి రియాక్షన్ ఎట్లా ఉండిద్ది ఏంటి అనేది మనకు తెలియదు అనమాట. సో నేనైతే తగిలించుకొని ఉన్నాను కదా ఒక బ్యాగ్ అయితే. సో ఆ బ్యాగ్లో వచ్చేసి తనకి మనకి అక్కడ హైదరాబాద్లో ఏంటంటే ఇట్లాగా మూవీ హాల్లోకి వెళ్తున్నప్పుడు ఏవి కూడా తీసుకొని వెళ్ళకూడదు అనమాట. మనం ముందు నుంచి అంటే I mean ఇంట్లో నుంచి ఏది కూడా తీసుకొని వెళ్ళకూడదు, అక్కడే కొనుక్కోవాలి అనే ఇది ఉంది కదా. బట్ ఇక్కడైతే అట్లా కాదనమాట. సో మనం ఇంటి నుంచి ఎంత ఫుడ్ అయినా కూడా తెచ్చుకోవచ్చు అక్కడ కొనుక్కోకుండా. సో అందుకని చెప్పేసి మా బాబుకి I mean అందుకని కాదు కానీ మా వాడు కొంచెం కూర్చుంటాడని చెప్పి కొన్ని కిండర్ జాయ్లు, అలాగే లింట్ చాక్లెట్స్, అలాగే కొన్ని జెల్లీస్, జెల్లీస్ లాంటివి అంటే ఇట్లాగ ఈ టైప్లో తనకి ఇంట్రెస్ట్ ఉన్నవన్నీ కూడా తీసుకొని వచ్చేసామన్నమాట. సో లోపలికి వచ్చేసాము. సలార్ మూవీ అని చెప్పేసి నేమ్ కూడా పడింది అనమాట. ఎప్పుడెప్పుడు ఈ మూవీ నేమ్ పడిద్దా వీడియో తీసుకుందాం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. మొత్తానికి అయితే పడిందనమాట. సో ఇంకైతే మా వాడి కోసం అవన్నీ కూడా ముందే ఇంట్లోనే ప్యాక్ చేసేసి తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని వచ్చామన్నమాట. సో తను కుయ్యి అన్నప్పుడు ఇంకోటి, కుయ్యి అన్నప్పుడు ఇంకోటి అట్లా ఇస్తా వచ్చామన్నమాట. బట్
నాన్న ఎవరు వాళ్ళు?
సాయి సాయి.
ఛీ, అది కాదు, ఇదిగో
నీలా పెంగ్విన్.
ఏరి పెంగ్విన్ ఏరి? వాళ్ళు పెంగ్విన్ కాదు. చి నోట్లో తీ, నోట్లో పెట్టకూడదు, నోట్లో. మీరు ఎలా ఉన్నారు?
తార ఏది?
వస్తున్నా.
ఇంకైతే మూవీ అయితే చూడనివ్వలేదన్నమాట. బావ అయితే బయటికి తీసుకొని వస్తూ ఉన్నాడు. మేము తీసుకొని వచ్చినవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఇచ్చినా కానీ అవన్నీ కూడా ఏం తీసుకోలేదన్నమాట. నేనైతే ఉండను బయటికి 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 అని చెప్పేసి బావని తిప్పుతూనే ఉన్నాడు. సో మూవీ అయితే బావ సగం సగంగా చూశాడనమాట. సో అసలు చూడలేదు, బయటికి తిప్పుతూనే ఉన్నాడు, తీసుకుని వెళ్ళు తీసుకొని వెళ్ళు అంటూనే ఉన్నాడు అనమాట. సో ఇలాగ తీసుకొని వచ్చేస్తూనే ఉన్నాడు. అండ్ నెక్స్ట్ నేనే చూసాను అనమాట మూవీ కంప్లీట్గా అయితే. సో తనైతే చూడలేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఆన్లైన్లో పెట్టేశారు కదా, సో అప్పుడైతే చూసారనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకా మూవీ అయిపోయి ఇంకా బయటకు వచ్చేసాం మేము. మేము వచ్చింది ఇదే ఫస్ట్ టైం కాబట్టి, బాగా వచ్చారు ఇదివరకే, బట్ మేము వచ్చింది ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఆ మాల్ మొత్తం కూడా మేము చూస్తున్నాం అన్నమాట. కానీ నాకైతే మన హైదరాబాద్ మాల్సే బాగా నచ్చాయి. సో అక్కడంతా చూస్తుంటే హడావుడిగా షాపింగ్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ అంత బ్రాండ్స్ కూడా అంత మనకి ఐడియా ఉండదన్నమాట. సో అన్నీ కొత్త కొత్తగా ఉంటాయి, ఏది బ్రాండ్ ఏది కాదు అనేది కూడా మనకి అంత ఐడియా తెలియదు. ఎందుకంటే మనకు అక్కడ చూసిన ఏ మనకి ఐడియా ఉంటుంది అనమాట.
సో నాకు అంత నచ్చలేదు ఈ మాల్ అయితే. సో మూవీ థియేటర్స్ అయితే కొంచెం చిన్నవిగా ఉన్నాయన్నమాట. అంటే మరీ మన మన అంత పెద్దగా ఏం లేవు, అవైతే కొంచెం చిన్నవిగా ఉన్నాయి. అలాగే ఎక్కువ మంది కూడా రారనమాట ఇక్కడ మూవీస్కి. సో చాలా తక్కువ మంది వస్తారు. మామూలుగా అయితే ఎన్ని సీట్స్ ఉండొచ్చు అనుకుంటే ఒక సిక్స్టీ టు సెవెంటీ అట్లా ఏమన్నా ఉండొచ్చేమో. కానీ అన్నీ ఉన్నా కానీ వచ్చేది మాత్రం, మేము వెళ్ళిన మూవీకి వచ్చింది మాత్రం ఒక టెన్ మెంబర్స్ కూడా వచ్చి ఉండరు అంతే. సో అలా ఉంటుంది అన్నమాట. ఇక్కడ తెలుగు మూవీస్ చాలా తక్కువ కదా చూడడం. సో మేముండే ఏరియాలో ఉండేవాళ్ళు వచ్చి చూస్తూ ఉంటారు. అది కూడా ఎప్పుడు ఎవరు వస్తారో అనేది కూడా మనకు తెలియదు. సో ఎప్పుడు ఖాళీగానే ఉంటాయి మూవీస్ థియేటర్స్ అన్నీ కూడా ఖాళీగానే ఉంటాయి. ఎప్పుడో ఒక్కసారి ఫుల్ ఉంటాయి అనుకుంటా. లాస్ట్ టైం మేము వెళ్ళిన మూవీకి అయితే అదే హనుమాన్ మూవీకి వెళ్ళాం కదా, సో అప్పుడైతే కొంచెం పర్లేదు, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చారేమో. అదే నేను చూసిన హైయెస్ట్, ఎందుకంటే టూ మూవీసే కాబట్టి. ఇది ఫస్ట్ మూవీ, అది సెకండ్ మూవీ. సో ఇది అయిపోయిన తర్వాత, మూవీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాం కదా. సో ఈయన వచ్చేసి ఇక్కడ టాయ్స్ అవన్నీ పెట్టేసి ఉంటే మొత్తం చుట్టి చుట్టి ఇదేంటి అదేంటి, ఇది కొందామా అది కొందామా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. సో మేము కూడా వాడిని అట్లాగా వదిలేసి తిరుగు అని చెప్పేసి వదిలేసామన్నమాట. సో వాడి వెనక తిరుగుతూ ఉన్నారు బావ అయితే. నేనైతే ఈ వీడియో అనేది చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇది భలే అనిపించింది నాకు. అక్కడ లోపల వాటర్ ఉన్నాయన్నమాట, లోపల చెమ్కీలు కూడా ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట. నేను అది పేపర్ వెయిట్ ఏమో అనుకుంటున్నాను, సరిగ్గా గమనించలేదన్నమాట. సో ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి అన్నీ కూడా బుక్సే, పిల్లలకి సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ.
సో మేమైతే మొత్తం కూడా ఈ మాల్ ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి మిడిల్లో ఉన్నామన్నమాట మేము. లెఫ్ట్ సైడ్ చాలా లాంగ్ ఉంది, అలాగే రైట్ సైడ్ చాలా లాంగ్ ఉంది. అంత పెద్ద మాల్. ప్లేస్ అయితే చాలా తక్కువ ఉంది. అలాగే షాప్స్ అవన్నీ కూడా చాలా, I mean place ఎక్కువ ఉంది, షాప్స్ తక్కువ ఉన్నాయన్నమాట. అలాగే మేము వెళ్ళింది క్రిస్మస్ టైం అన్నమాట. సో అక్కడ వచ్చేసి మంచిగా మధ్యలో డెకరేట్ చేశారు. మనకి హైదరాబాద్లో ఫోరం మాల్ ఎలా ఉంటుంది మిడిల్లో అలాంటి ప్లేస్ ఉంటే అక్కడ ఇట్లాగా క్రిస్మస్ శాంటాని రెడీ చేసి అట్లాగా కొంచెం అట్లాగా రెడీ చేసి పెట్టున్నారనమాట. సో అక్కడ ఫోటో దిగాలంటే అంటే ఒక ఆయన శాంటా లాగా రెడీ అయి ఉంటారు. ఆయన పక్కన మనం ఫోటో దిగాలంటే కొన్ని డాలర్స్ పే చేస్తే టికెట్ తీసుకుంటే అప్పుడు మనం అక్కడ ఫోటో తీసుకోవడానికి ఉంటుంది అనమాట. సో అలా ఉంది, అలాగా డెకరేట్ చేశారు. సో పిల్లలకైతే మంచిగా ఫొటోస్ తీయిస్తున్నారు. మేము తీద్దాం అనుకున్నాము కానీ చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. మేము అప్పటికే లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇప్పుడు ఇట్లా ఉంది కానీ బయటంతా కూడా నైట్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి మేమేం ఫొటోస్ తీయించలేదు. ఇంకా అయితే మేము ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మా వాడైతే ఇంకా మధ్యలోనే నిద్రపోయాడు అనమాట. చూస్తున్నారు కదా, మంచిగా నిద్రపోయాడు, ఫుల్ అలసిపోయాడు. ఎట్లా తిరిగాడో ఏంటో అనేది మీరే చూసారు ఈ వీడియో మొత్తంలోనూ. సో ఈ వీడియో నా ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.